చూస్తుంటే ఇంతకుముందు ఎక్కడో మెట్రోస్లో ఈ విధంగా ఉండేది. కానీ ఇప్పుడు చూస్తుంటే గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఈ ముఖ్యంగా గంజాయి అన్నది ఎక్కువ సంఖ్యలో దొరకడం అన్నది మనం చూస్తున్నాం. దానికోసం I think ఇక్కడ మన తెలంగాణలో కూడా పోలీస్ విభాగము, ఎక్సైజ్ వారందరూ కలిసి ఒక టాస్క్ ఫోర్స్, ఈవెన్ ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడడం జరిగింది. దీన్ని ఒక ఉక్కుపాదంతో మేమందరం కూడా దాన్ని ఆపుతామని. ఎందుకంటే ఇటువంటి సమస్యలను ఎదుర్కోవడానికి మొత్తం సమాజం అంతా కూడా ముందుకు రావాలి. ముఖ్యంగా నేను సినిమాల వాళ్ళకు కూడా చెబుతాను, ఎందుకంటే ఈ డ్రగ్స్ అన్నవి సడన్గా రాదు. ముందు వాళ్ళు స్మోకింగ్, తర్వాత ఈ ఆల్కహాల్, ఇవి తీసుకున్న తర్వాత వాళ్ళు నెక్స్ట్ స్టేజ్కి డ్రగ్స్కి వెళతారు. కాబట్టి సినిమాల్లో ముఖ్యంగా నేను చూస్తుంటాను, ప్రతి పది పదిహేను నిమిషాలకి ఒకరు పొగ తాగుతున్నట్టు లేకుంటే మద్యం సేవిస్తున్నట్టు చూపిస్తుంటారు. ఎందుకంటే సినిమాల ప్రభావం మన పిల్లల మీద చాలా ఉంది. కాబట్టి ఫిలిం డైరెక్టర్స్కి, ప్రొడ్యూసర్స్ కూడా నేను చేస్తున్న విన్నపం, ఈవెన్ సినిమాలో చేస్తున్న హీరోస్, విలన్స్ కూడా ఇటువంటి సన్ సీన్స్ అన్ని కట్ చేసి వాటి ప్రభావం ఏ విధంగా సమాజం మీద పడుతుందన్నది కూడా మీరు చూ ఎందుకంటే చాలా సినిమాల్లో డ్రగ్స్ విషయాలు కూడా చూపిస్తుంటారు కొన్ని. కాబట్టి ఎందుకంటే యువతరం ఎలా ఉంటుందంటే ఏదో ఎక్స్పెరిమెంట్ చేయాలి, ప్రయోగం చేయాలి అన్న ఒక భావనలో ఉంటారు. ఆ తర్వాత నిరుద్యోగ సమస్య కూడా చాలా ఎక్కువగా ఉంది దేశంలో, రాష్ట్రంలో కూడా. కాబట్టి నిరుద్యోగ సమస్య వల్ల కూడా చాలామంది ఆ ఒత్తిడి నుంచి బయటికి రావడానికి, ఆ డిప్రెషన్ నుంచి బయటికి రావడానికి ఇదొక మార్గం అని చాలామంది అనుకుంటారు. కాబట్టి వీటన్నిటి నుంచి కూడా బయటికి రావాలి అన్న దాని మీద ఒక తల్లిదండ్రులు కానీ, పా పాఠశాలల్లో ఉన్న ఉపాధ్యాయులు, కాలేజీలో ఉన్న టీచింగ్ ఫ్యాకల్టీ, తర్వాత మనం అంటే సభ్య సమాజం కూడా, తర్వాత ప్రభుత్వం, మనం అందరం కలిసి కనుక పనిచేస్తే దీన్ని ఆపాలి. లేకుంటే ఏమవుతుందంటే భారతదేశంలో యువతరం పెద్ద సంఖ్యలో ఉందని మనం అంతా గర్వంగా చెప్పుకుంటున్నాం. కానీ ఈ యువత కనుక పెడదారిన వెళితే ఏమవుతుందంటే వాళ్లే రాష్ట్రానికి ప్రమాదకరంగా, దేశానికి ప్రమాదకరంగా తయారవుతారు. కాబట్టి దీన్ని తగ్గించడం అన్నది అందరి బాధ్యత అని నేను ఎప్పుడు కూడా అనుకుంటున్నాను.